శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. navaratri. ఈ navaratri మనం రమోత్సవంగా, అంటే శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన ఉత్సవంగా, శ్రీ మహాలక్ష్మి అర్చన, శ్రీ మహాలక్ష్మి స్వరూపాల mantrasadhana ప్రధానంగా చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి ఈ అర్చనలు mantrasadhana చేసుకుంటూ వచ్చాం. తరువాత శ్రీ గజలక్ష్మి అర్చన mantrasadhana. శ్రీ మహావిష్ణువుకి గరుడ వాహనం ఎంత ప్రీతికరమో శ్రీ మహాలక్ష్మికి గజవాహనం అంత ప్రీతికరం. క్షీరసాగర మథనంలో శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించినదే నాలుగు వైపులా ఏనుగులు స్వర్ణ కుంభాలతో అమృత వర్షం కురిపిస్తూ అభిషేకం చేస్తూ అలా ఆవిర్భవించింది ఆవిడ. గజవాహన ప్రీతి ఆమెనికి. అంతేకాదు, మనం కూడా సన్మానాలన్నిట్లోనూ ఒకప్పుడు గొప్ప సన్మానం ఏమిట్రా అంటే గజారోహణం, ఏనుగుపై ఊరేగించడం, అది గొప్ప సన్మానం. ఒక మాట అంటూ ఉండేవారు, గజాంతమైశ్వర్యం అని. ఒక సంపన్నుడు, చాలా గొప్ప సంపన్నుడు అనడానికి ఏమిట్రా సాక్ష్యం అంటే వాడికి ఒక ఏనుగు ఉండడం. అంటే ఒక ఏనుగును పోషించగలిగినంత సంపద వాడి దగ్గర ఉందన్నమాట. ఆ విధంగా అటు సంపదకి ప్రతీక. అటువంటి గజలక్ష్మిని మనం అర్చించుకోబోతున్నాం. ఆ శ్రీ గజలక్ష్మి అర్చనకి సంబంధించిన namavali ని ఎప్పట్లాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ రూపంలో లింక్ అందిస్తున్నాను. విధానం అంతా మామూలే, ఎప్పట్లాగే పంచోపచార పూజా సమయంలో పుష్పం సమర్పయామి అన్న చోట ఇప్పుడు అందించిన ఈ వీడియో కింద అందించిన namavali ని పఠిస్తూ తెల్లని పూలతోటి మహాలక్ష్మిని గజలక్ష్మి స్వరూపంలో అర్చించాలి. తర్వాత mantrasadhana. ఆ మంత్రాన్ని ఇప్పుడు అందించబోతున్నాను. ఇది కూడా జప సంఖ్య కూడా ఎప్పట్లాగే స్ఫటికమాలతో పదహారు మాలలు.
ప్రతిదీ అంతే. ఈ మనం చేస్తున్న ఈ రమోత్సవంలో ప్రతిరోజు కూడా అర్చనా విధానము, జప సంఖ్య రెండు సమానమే. అక్కడ పంచోపచార పూజల పుష్పం సమర్పయామి అన్న చోట namavali తోటి తెల్లని పూలతోటి అర్చించడం, తరువాత ఆవు పాలతో చేసిన తీపి పదార్థం నైవేద్యం పెట్టడం, ఇక్కడ మంత్రజపం దగ్గరకు వచ్చేసరికి ప్రతిరోజు స్ఫటికమాలతో పదహారు మాలలు japam చేయడం. ఇదే విధానం మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఆ మంత్రాన్ని అందుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం gajalakshmi నమః. ఓం శ్రీం హ్రీం క్లీం gajalakshmi నమః. ఓం శ్రీం హ్రీం క్లీం gajalakshmi నమః. ఇది మంత్రం. ఆ విధంగా శ్రీ మహాలక్ష్మిని ఈ రమోత్సవంలో భాగంగా ఆమెని శ్రీ గజలక్ష్మి స్వరూపంలో అర్చించి ఈ mantrasadhana చేసి gajalakshmi ప్రసన్నత ద్వారా అపారమైన సంపదను పొందండి. శ్రీ మహాలక్ష్మి యొక్క అపారమైన కృపా కటాక్షాలను పొందండి. స్వస్తి. జై గురుదేవ్.